రోజు ఓ వ్యక్తి చక్కగా నిద్రలో నిద్రపోతున్నాడు. మంచి నిద్ర దశలో ఉన్నాడు. ఈ నిద్ర దశలో ఉన్నప్పుడు ఇతనికి ఏం జరిగిందంటే, ఒక దేవత ప్రత్యక్షమై, ఇదిగో నువ్వు ఏదైనా అడుగు, నేను నీకు దాన్ని డబల్ చేస్తానన్నాడు. ఏదైనా అడుగు, నాకు ప్రాబ్లం లేదు, దాన్ని నేను డబల్ చేసి నీకు ఇస్తాను అన్నది. నువ్వు అడిగింది ఏదైనా సరే డబల్ చేయి. సరే అని చెప్పేసి మనోడికి మనసులో ఒక ఆలోచన కలిగింది. కానీ ఈ దేవత ఏమని చెప్పిందంటే, ఈడి మనసు ఆల్రెడీ తెలుసు కాబట్టి ఇదిగో గుర్తుపెట్టుకో, నువ్వు కారు అడుగు, నీ ఇంటి ముందున్నోడికి 2 కార్లు ఇస్తా. నువ్వు బంగారం అడుగు కేజీ, నీ ఇంటి ముందోడికి మాత్రం 2 కేజీలు ఇస్తా. నువ్వు 2 మిద్దెలు అడుగు, నీ ఇంటి ముందున్నోడికి 4 మిద్దెలు నేను ఇస్తా అని దేవత చెప్పింది. కానీ మనోడి మనసంతా, మనోడి అసూయ అంతా, మనోడి కుళ్ళు కుటుంత్రంతా ఆ ఇంటి ముందునోడి వాడి మీదే. ఎందుకంటే వీడు బాగా ఆలోచించాడు, నేను కారు అడిగితే వాడికి 2 కార్లు వస్తాయి, వాడు బాగుపడతాడు, బాగుండదు, కుదరదు. వీడు ఒక మిద్దె అడిగితే వాడికి 2 మిద్దెలు వస్తాయి, వీడు బాగుపడతాడు, బాగుండదు అని తనలో అసూయభావం ఎక్కువైపోయింది. అందుకోసం ఆలోచించుకొని ఆలోచించుకొని ఏం చేశాడంటే, నాకు ఏమి వద్దు కానీ ఇదిగో నా కన్ను ఉంది కదా, ఎడమ కన్ను, నా ఎడమ కన్నును తీసేయని చెప్పేసి, నా ఎడమ కన్ను తీసిన ఎంట దేవతకు ఆశ్చర్యం కలిగింది. ఇదేంటి, నేను నిన్ను ఏదైనా అడుగుదాన్ని డబల్ చేస్తానన్నాను, కానీ నువ్వేంటి ఇంకా తీసేయి, ఉన్నదాన్నే తీసేయని అంటున్నావు అని చెప్పినప్పుడు, ఏమి లేదు ఏమి లేదు, నేను చెప్పిన ప్రకారం చేసేయను అనవసరం. మనోడి ఆలోచనలో ఒకటి ఉంది, ఏంటి అదంటే, ఏదైనా కానీ డబల్ ఇస్తాను అన్నది కదా, ఇప్పుడు నా కన్ను ఎడమ కన్ను కనుక పోతే నా ఇంటి ముందు నోడికి 2 కళ్ళు పోతాయని చెప్పేసి ఆలోచన వాళ్ళు పడి నా ఎడమ కన్నును తీసేయని కోరుకున్నాను. సరే అని చెప్పేసి దేవత, సరే నువ్వు ఇస్తానంటే నువ్వు వద్దంటున్నావు, తీసేయి, ఉన్నదాన్ని తీసేయని చెప్పి సరే అని చెప్పేసి ఎడమ కన్ను తీసేసింది. సరే అని చెప్పేసి దేవత అదృశ్యమైపోయింది. మనోడు ఇక సంతోషంతో బయటకు వస్తున్నాడు. మనోడి ఆలోచనలో ఏముంది తెలుసా, నా ఇంటి ముందున్నోడు గుడ్డివాడైపోయి ఉంటాడు, 2 కళ్ళు పోయి ఉంటాడు, నాకు ఒక కన్ను పోయింది అనే ఆలోచనలో ఎగరేసుకుంటూ వస్తున్నాడు. కన్ను పోయింది అనే సిగ్గు లేకుండా కాలర్ ఎగరేసుకుంటూ వస్తున్నాడు. కానీ ఇంటి ముందుకు వచ్చి చూస్తే ఆ ఇంటి ముందున్నోడికి ఏమీ కాలేదు, కాలు మీద కాలు వేసుకుని న్యూస్ పేపర్ చదువుతున్నాడు. మనోడికి ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. ఏంటి ఇదేంది అసలు పరిస్థితి ఏంది, 2 కళ్ళు పోయినాయి అనుకుంటే ఏమీ కాలేదు, అదేందనేసరికి మళ్ళీ ఆలోచించుకున్నాడు. ఒరే ఒరే ఒరే, ఆ దేవత నాకు ఉన్నదాన్ని డబల్ చేస్తానన్నది, కానీ నేను అసూయభావాన్ని కలిగి వాడు ఏడ బాగుపడతాడని చెప్పేసి అసూయ కలిగి, ఈర్ష్య కలిగి, కుట్ర కలిగి ఉన్నదాన్ని పోగొట్టుకున్నాను. వాడు ఈరోజు సంతోషంగా బతుకుతున్నాడు. కొన్ని సందర్భాలు గుర్తుపెట్టుకున్న అవసరం అంటే, ఒక వ్యక్తి పై స్థాయిలోకి వచ్చినప్పుడు, ఒక వ్యక్తి ఉన్నతమైన స్థానంలోకి వస్తే అతన్ని పొగుడు. నువ్వు చేయలేని అతను చేసినప్పుడు అతన్ని పొగుడు. నువ్వు కూడా ఆ స్థాయిలోకి రావడానికి కష్టపడు. అంతేకాని అసూయ చెందినావంటే ఆ అసూయే నిన్ను తొక్కివేస్తుంది.